జై శ్రీ గురుదేవ దత్త.
మధుగాని కొడుకు.
ఈరోజు దత్తాక్షేత్రాలు అవధూతల యొక్క దర్శనాలు.
వంట పని చేస్తాడు.
దత్తా దత్తా దత్తా. ఈరోజు గానుకాపురంలోని శ్రీ గురుని నిరూగ్న పాతుకలు. మహాలక్ష్మి కొల్లాపూర్ మహాలక్ష్మి అమ్మవారు.
పెట్టు మరి, ఇప్పుడు పెట్టు, నష్టం అది.
అలివేలు మంగమ్మ.
పోతాడు, ఉన్నాడు, ఉంటాడు కానీ
అయోధ్య స్వామివారు. జై సాయి మాస్టర్. మంత్రాలయము శ్రీ రాఘవేంద్ర స్వామివారు. నాంపల్లి బాబా. రేణుకామాత. కృష్ణ స్వామి. ఈరోజు అరుణాచలంలో నెమలి ఉడత. మన్కావ్ శ్రీ వాసుదేవానంద స్వామి జన్మస్థలం. పండరీపురంలోని శ్రీ కృష్ణుడు రుక్మిణి మాత విఠల విఠల. శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది. శ్రీ కృష్ణ శ్రీ శ్రీ శంకర్ మహారాజ్. ఏకవీర భిక్షాలింగం. చీరల స్వామి. పాకలపాటి గురువు గారు. బగలపూరి ముఖ్య అమ్మవారు శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర అమృతంలో వచ్చింది. అయోధ్య హనుమాన్. సతి అనసూయ మాత. నారాయణవనంలోని సొరకాయ స్వామివారు. జై గురుదేవ దత్త.
మళ్ళీ ఎడిపోయినావే?